శ్రావణ మాసం అయిపోగానే మనకొచ్చే మాసం భాద్రపద మాసం. మరి అలాంటి భాద్రపద మాసంలో మనం ఎక్కడ చూసినా కూడా మన చుట్టుపక్కల ఉండే ప్రదేశం అంతా కూడా పచ్చగా కనిపిస్తుంది. ప్రకృతి పులకరిస్తూ ఉంటుంది. మనకి అదే ఒక పండుగలాగా అనిపిస్తూ ఉంటుంది కదా! అలాగే మరి ఈ భాద్రపద మాసం మొదలవగానే మనకి మొట్టమొదట వచ్చే పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి సాంప్రదాయం ప్రకారం చూసుకుంటే మనకి ప్రకృతితో అనుగుణంగానే సాగుతుందనమాట. మనకొచ్చేసి ఈ వినాయక చవితి రోజు వినాయకుని ప్రతిమల్ని నదుల్లో, వాగుల్లో దొరికే ఓండ్రు మట్టి అంటారు కదా! దానితో తయారు చేస్తారు. మరి ఈ స్వామి ప్రతిమను ఎన్ని రోజులు పూజిస్తాం మనం? 11 రోజులు పూజిస్తాము. ఏ ఏ పత్రులతో పూజిస్తామో మీకందరికీ తెలిసిన విషయమే. కానీ మనం 21 రకాల ఆకులతో ఆయనను కొలుచుకుంటాము. అలా కొలుచుకున్న స్వామిని ఆయనను పూజించిన పత్రితో సహా నిమజ్జనం చేస్తాం. మనం ఆ రోజు పూజలో ఏ ఏ పత్రిక అయితే పెట్టుకుంటామో, ఆ పత్రి అంతా తీసుకొని వెళ్ళి మనం పూజించుకున్నన్ని రోజులు, కొంతమంది 3 రోజులు పూజిస్తారు. కొంతమంది 5 రోజులు పూజ చేసుకుంటారు. కొంతమంది 9 రోజులు, మరికొంతమంది 11 రోజులు. ఈ విధంగా స్వామివారిని పూజిస్తారు. మరి అలా పూజించిన స్వామిని నిమజ్జనం చేస్తారు కదా! అలాగే ఈ నిమజ్జనం చేసేటప్పుడు అసలు ఈ వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేయాలి అనేది కూడా మనందరికీ తెలియాల్సిన విషయమే. సో, అసలు ఫస్ట్ ఈ వినాయకుని పూజలో పెట్టడానికి మనం ఈ పత్రికల్ని ఎందుకు వాడాలి? ఏ దేవుళ్ళకి మనం ఇలా సమర్పించము? మరి ఈ వినాయకునికి ఎందుకు పత్రి మనం వాడతాము అని చెప్పేసేసి ఫస్ట్ మనం తెలుసుకోవాలి. సో, మనం ఆ పత్రిలో మనం ఏవైతే వాడుకుంటామో వాటన్నిటిలో కూడా ఔషధ తత్వం ఉంటుందనమాట. మనం ఎప్పుడైతే ఈ 4 రోజులు, 5 రోజులు మనం మన ఇంట్లో విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటామో, ఆ పూజ చేసిన ప్రతిసారి అక్కడ ఉన్న పత్రి అనేది మనకి దగ్గరలో ఉంటుంది కాబట్టి మన చేతులనేవి వాటిని తాకుతూ ఉంటాయి. అలాగే మళ్ళా ఇంట్లో మనం 3 రోజులు, 5 రోజులు అలా ఉంచుకున్నప్పుడు ఆ పత్రి నుంచి మనకి గాలి అనేది ఉంటుంది కదా! ఆ గాలి అంతా కూడా మనకి ఇంట్లో ఉన్న గాలంతా కూడా శుద్ధమవుతుందని, మంచి గాలి అనేది మనం తీసుకోవచ్చని నమ్మకాలనమాట. అలాగే మనకి 9 రోజుల పాటు విగ్రహాన్ని, పత్రాల్ని ఇంట్లో ఉంచుకున్న తర్వాత ఏం చేస్తాము? మన దగ్గరలో ఏదైతే జలాశయాలుంటాయో లైక్ బావి గాని, లేకుంటే నదులు గాని, ఇట్లా చెరువులు గాని, లేకుంటే సముద్రాలు కానీ, ఇలాంటివి ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి స్వామివారిని నిమజ్జనం అనేది చేస్తారనమాట. ఎందుకు ఈ భాద్రపద మాసంలో ఎప్పుడైతే వినాయక చవితి మొదలవుతుందో అప్పటినుంచి కూడా వర్షాలనేవి బాగా ఊపందుకొని బాగా కురుస్తూ ఉంటాయి. మరి అలా కురిసేటప్పుడు ఏవైతే నదులు, వాగులు ఇలాంటియన్నీ కూడా బాగా ప్రవహిస్తూ ఉంటాయి గదా! అవన్నీ కూడా తీరం వెంబడి మనం తీసుకెళ్ళి ఏం చేస్తాము? వినాయకుడిని తీరం ఎక్కడైతే ఉంటుందో అక్కడే మనం నిమజ్జనం చేసేస్తాం. సో, అక్కడ ఆ తీరం వెంబడి ఈ మట్టి విగ్రహాలను ఏవైతే మనం నిమజ్జనం చేస్తామో, దానివల్ల మనకి వరద పోటు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఈ కాలంలో ప్రవహించే నీళ్ళుంటాయి కదండీ! ఎందుకంటే వర్షాకాలంలో మనకి ఎక్కడ చూసినా కూడా నీళ్ళనేది నిలుస్తూ ఉంటాయి. ఎక్కడ చూసినా ఏది పట్టుకోవాలన్నా భయమనమాట. Because మనకి బయట వైపు ఎక్కడంటే అక్కడ వాటర్ నిలిచిపోతాయి. నదుల్లో గానీ, చెరువుల్లో గానీ. సో, వర్షాకాలంలోనే మనకెక్కువ ఫీవర్స్ కానీ, ఇలాంటి వైరల్ ఫీవర్స్ ఇలాంటివన్నీ వచ్చే జనరల్‌గా మనకొచ్చేవన్నీ వస్తూ ఉంటాయి కదా! సో, అవన్నీ కూడా వర్షాల వల్లే వస్తాయని మనకి తెలుసు. మరి అలాంటివి కూడా మనం ఎప్పుడైతే ఈ వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు అందులో ఉన్న పత్రిని కూడా మనం అక్కడే వేస్తాం కాబట్టి మనకు ఆ వాటర్ అనేదంతా కూడా శుద్ధమవుతుందనమాట. సో, అందుకనే వినాయకుడిని తీసుకొని వెళ్ళి నదుల్లో కానీ, వాగుల్లో కానీ నిమజ్జనం చేయమంటారు. మీకు తెలుసా? ఇలాగే మనకి బతుకమ్మ పండుగ కానీ, లేకుంటే దసరా కానీ, ఇలాంటి నిమజ్జనం చేసే పండుగలన్నీ మరి ఎందుకు ఆ టైంలోనే వస్తాయి? భాద్రపద మాసంలోనే వస్తాయంటే because ఈ నిమజ్జనం వెనుకున్న విశేషమైతే ప్రకృతిపరమైన విశేషాలతో పాటు ఇందులో సామాజిక అంశాలు కూడా చాలా ఉంటాయన్నమాట. సో, ఇందులో వచ్చేసి మెయిన్‌గా ఏంటంటే, ఈ నిమజ్జనం చేయడం వల్ల వాటర్‌లో ఏదైతే కలుషితమైంది ఉంటుందో అదంతా కూడా నిర్మూలమవుతుందని చెప్పేసేసి నమ్ముతారు. యాక్చువల్లీ మనకి తెలుసు కదా! మనం వాడే రకరకాల ప్రతి ఆకులు కూడా ఏదో ఒక ఔషధం అనేది ఉంటుంది. సో, ఇదండి నిమజ్జనం అనుకున్న అసలు కథ అయితే. సో, మేమైతే చూడండి మా వినాయకుడిని పూజించుకొని ఇంక నిమజ్జనానికైతే తీసుకొని వెళ్తున్నాము. మా దగ్గరలో ఉన్న ఉన్నటువంటి సముద్రానికైతే మేము తీసుకొని వెళ్తున్నాం. సో, ఇంక మాకైతే ఇక్కడ దగ్గరలో ఉన్న ఆహ్, పొట్టి సుబ్బయ్య పాలెం అనే బీచ్‌కైతే వెళ్ళేసి మా వినాయకుడినైతే మేము నిమజ్జనం చేసాము. సో, వీడియో అయితే చూడండి. మేము చుట్టుపక్కల ఆ ప్లేస్ కూడా ఎలా ఉందనేది చూయించాము. మళ్ళీ ఇంక అక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే మనకి రామాపురం బీచ్ ఉంటుంది. సో, మాకైతే ఇక్కడ సముద్రం దగ్గర కాబట్టి ఇంకా వెళ్ళేసి మేము అక్కడ నిమజ్జనం చేసాము.
ఇందులో ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే అండి, ఇప్పుడు మనకైతే ఇప్పుడు ప్రతి రోడ్డుకి అనమాట. మనం ఏ రోడ్‌లో ఉంటే, ఏ స్ట్రీట్‌లో ఉంటే ఆ స్ట్రీట్‌కొచ్చి ఒక వినాయకుని విగ్రహాన్నయితే ప్రతిష్ఠిస్తున్నారు. సో, ఇలా ఇరుగు పొరుగు వారు కలిసి కోలాహలంగా ఎంతో సంతోషంగా ప్రతిరోజు, ప్రతి పూట గూడా అందరూ గ్యాదర్ అవ్వడము, ప్రసాదాలు చేసుకొని రావడం, దేవునికి సమర్పించడము, అలాగే మన చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు అందరూ ఒకే చోట కూర్చొని చక్కగా కొంతసేపు దేవుడిని దేవుణ్ణి పూజిస్తూ, మళ్ళా కొంతసేపు ఆడుకుంటూ, పాడుకుంటూ ఇలా కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నిజంగా వినాయక చవితి పండగ అంటేనే అదొక పెద్ద కోలాహలంగా జరుగుతుందనమాట. ప్రతి ఊర్లో కూడా కాదు, ప్రతి వాడలో కూడా ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఇంట్రెస్ట్‌గా కూడా జరుపుకునే పండుగ ఇది. అయితే ఈ వేడుకలో వచ్చేసి మనకేంటంటే మనకైతే ప్రతిష్ట కోసం భారీ రంగు విగ్రహాల్ని నీటిలో కలుపుతున్నారనమాట. దాంట్లో వచ్చేసి మోస్ట్‌లీ కెమికల్స్ ఉంటాయి కాబట్టి మోస్ట్‌లీ వాటిని అవాయిడ్ చేస్తే బావుంటుంది. మట్టి వినాయకుడినే పూజించాలి. అదే మనకెన్నో బెనిఫిట్స్ కూడా తెస్తుందనమాట. సో, ఇంక ఇదండి మా నిమజ్జనం అయితే. ఇంకా నిమజ్జనం చేసేసి ఇంకా రిటర్న్‌లో వస్తూ వస్తూ ఐస్ క్రీమ్ బండి ఉంటే ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చేసాము.